జై శ్రీరామ్. అయోధ్యకి కరసేవకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైంది. చాలా ఇప్పుడు ఈ రోజున మనము ప్రతిష్ట కోసం ఎలా అయితే ఒక ఉద్విగ్నత, ఒక ఉత్సాహము ఎలా ఉందో, ఆ రోజు కరసేవకు వెళ్ళడానికి కూడా అదే ఉత్సాహం. కాకపోతే ఇప్పుడేమో ఒక పండగ వాతావరణం ఉంది. అప్పుడు పండగ మాత్రమే కాకుండా ఉత్సాహమే కాకుండా ఉద్విగ్నంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉండింది. ఒక తెలియని ఒక మౌనం, తెలియని ఒక గాంభీర్యం, తెలియని ఒక ఉద్రిక్తత మొత్తం దేశమంతటా ఆవహించిందనేది వాస్తవం. ఎందుకో ఎవరు ఎక్కడ ఆగరు, ఎక్కడ నలుగురు కలవరు, అందరూ ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, అందరూ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు, కొందరైతే అసలు వీధుల్లోకి రారు. ఇలా ఒక వాతావరణంలో కరసేవకి ఒక 15-20 రోజుల ముందు నుంచి మొత్తం మారిపోయింది. అసలు ఏంటి ఇలా ఉంది అని అనిపించేది. కానీ మనకు మాత్రం అంతా ఉత్సాహకరమైన వాతావరణం పత్రికల్లో చూస్తే, టీవీల్లో చూస్తే, అక్కడ గ్రామాల్లో చూస్తే ఇంకే మొత్తం అందరూ బండ్లు వేసుకోవడం, ఊర్లలోకి పోవడం, అన్ని ఊర్లలో మాట్లాడడం. నిర్మల్ జిల్లాకి కేటాయించింది కేవలం 150 మందిని పంపించమని. 150 ప్రవేశికలు వచ్చాయి. 150 మందికి పేపరు సూచి రాసుకోవాల్సింది వచ్చింది. 150 ట్యాగులు వచ్చాయి. కానీ మనకి నిర్మల్కి ఒక సెంటర్ పెట్టాం, ఆదిలాబాద్కి ఒక కేంద్రం. ఆదిలాబాద్కి వచ్చే వాళ్ళందరూ నాగపూర్ పోయి ఎక్కాలి. నిర్మల్కి వచ్చే కరసేవకులందరూ మంచిర్యాలకు వచ్చి ఎక్కాలి. జీటీ కానీ ఇంకొకటి ఇంకొకటి ఏదైనా ఎక్స్ప్రెస్లు ఉంటాయి. ఇప్పుడు ఏపీ ఎక్స్ప్రెస్ ఒకటి ఉండేది, దాంట్లో కొంత దూరం పోయి మళ్ళీ మధ్యలో ఎక్కడో దిగి అక్కడి నుంచి వెళ్ళాలి. ఇట్లా కొన్ని కొన్ని రైళ్ళు అవి ఎక్కడ మారాలి, ఎవరు ఎక్కుతున్నారు ఇదంతా కూడా ముందు అంతా కూడా ప్లాన్ అయింది, సూచన. కాబట్టి అందరూ వచ్చారు. నిర్మల్కి వచ్చేవాళ్ళు నిర్మల్కి వచ్చారు, ఆదిలాబాద్కి వచ్చేవాళ్ళు ఆదిలాబాద్కి వచ్చారు. అందరూ ఒకేసారి బయలుదేరలు, బ్యాచ్లు బ్యాచ్లుగా. మరి ఎవరు ఏ రైలు ఎక్కాలా, ఈ రోజు ఎక్కేవాళ్ళు, రేపు ఎక్కేవాళ్ళు, ఎల్లుండి ఎక్కేవాళ్ళు. ఈ లోపల వాళ్ళందరినీ శిశు మందిర్లో ఉంచటం, వాళ్ళకి సంబంధించిన వ్యవస్థ చేసుకోవటం, ఇటు నిర్మల్లో చూసుకోవాలి, అటు ఆదిలాబాద్లో చూసుకోవాలి. అక్కడ మంచి కార్యకర్తల బృందం ఆదిలాబాద్లో ఉంది, ఇక్కడ నిర్మల్లో మంచి కార్యకర్తల బృందం ఉంది. అందరు ఇక్కడ చేరుకుంటున్నారు. చివరికి ఏమైందంటే మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే సుమారు 600 మంది కరసేవకులు వచ్చారు. తిరిగి మన కార్యకర్తలదే ప్రింటింగ్ ప్రెస్ ఉంటే అక్కడ మళ్ళీ అప్పటికప్పుడు ప్రవేశికలు ముద్ర వేయించి వాటన్నింటికి కూడా మరలా ట్యాగులు అవన్నీ పెట్టి మళ్ళీ వేరే కాగితాల లిస్ట్ తయారు చేసి అందరినీ ఇక్కడ కొంతమంది ఏమంటే వాళ్ళకున్న పరిచయాలు, వాళ్ళకు ఉండే వ్యవహారాలు, కొంతమంది మేము నాగపూర్ ఎక్కుతామని చెప్పి కొంతమంది అటు పోయారు. ఇట్లా మొత్తం మీద జాగ్రత్తగా ఎవరెవరు ఎక్కడెక్కుతున్నారు, ఎటు పోతున్నారు అంతా జాగ్రత్తగా చూసుకొని నేను నాగపూర్కి పోయి వాళ్ళని రైలు ఎక్కించే కార్యక్రమం నేను చూసుకున్నాను. మంచిర్యాలకు ఒక టీం వెళ్ళింది, వాళ్ళు మంచిర్యాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళారు. ఆ విధంగా మొత్తము అందరినీ కూడా రైలు ఎక్కించి పంపించాం. ఆ పంపించే ముందు చాలా ఉత్సాహంతో చాలా అంటే చాలామంది అయితే వీడ్కోలు చెప్పి వెళ్ళారు, మేము రాము. ఇళ్లల్లో కూడా చెప్పారు, మీరు మా గురించి ఏమీ ఆలోచన చేయొద్దు, మీరు రాకపోయినా మీరేమి ఏడవక్కర్లేదు అని ఇళ్లల్లో కూర్చోబెట్టుకుని వాళ్ళకి అన్నీ కూడా చెప్పి బయలుదేరినటువంటి కరసేవకులు కూడా చాలా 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 అంటే ఎంత వాళ్ళు రాముడి మీద భక్తితో బయలుదేరారు, అలా బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకా ఒక డీసీఎంలో భైన్సా నుంచి ఒక బ్యాచ్ వాళ్ళు డీసీఎంకి పోతూ ఉంటే హింగన్ ఘాట్ అని వస్తుంది ఆదిలాబాద్ జిల్లా దాటిన తర్వాత మహారాష్ట్రలో. అక్కడికి పోయి చెడిపోయింది. చెడిపోతే వాళ్ళందరూ దిగేశారు. మళ్ళీ అక్కడ పాండ్రగౌడ హింగన్ ఘాట్ వాళ్ళతో మాట్లాడి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక డీసీఎం తయారు చేసుకొని వాళ్ళందరినీ ఎక్కించుకొని పోతే అక్కడ వాళ్ళు ఎక్కాల్సిన రైలు వెళ్ళిపోయింది. వాళ్ళందరినీ తీసుకొని పోయి మళ్ళీ మన రేషంబాగ్ అక్కడ డాక్టర్జీ స్మృతి మందిరం ఉంది, అక్కడ తీసుకొని పోతే అక్కడ ఎవరిదో పెళ్లి జరుగుతున్నది. వీడు 50 మంది పోయి ఆ పెళ్లి భోజనం చేసేసారు. అంటే ఒక డీసీఎం వాళ్ళు అక్కడ భోజనం చేసుకున్న తర్వాత అక్కడే విశ్రాంతి తీసుకుంటే వాళ్ళు అక్కడ వేరే ట్రైన్ ఒకటి ఏర్పాటు అంటే ఏదో ఒకటి చూచి అక్కడికి పంపిస్తే వాళ్ళని దాంట్లో ఎక్కించి పంపించి మేము మళ్ళీ వెనక్కి వచ్చాం. ఇట్లా రకరకాల ప్రయత్నాలు, రకరకాల అనుభవాలు. తర్వాత అంతా వెళ్ళారు. ఇప్పట్లాగా సెల్ ఫోన్లు అవి లేవు. లేకపోతే అప్పుడు ఏమైంది, వెళ్ళిన తర్వాత ఎక్కడంటే అక్కడ అరెస్ట్ చేశారు. కొంతమందిని లక్నోలో పెట్టారు, కొంతమందిని ఇంకొక దగ్గర చాలా వాళ్ళ ఊర్లో అనేది పెట్టేశారు. అయితే ఒక దగ్గర మన వాళ్ళు 200 మంది కరసేవకులు ఒకే దగ్గర ఉన్నారు. ఒక కాలేజీలో పెట్టారు. కాలేజీలో పెడితే వాళ్ళు లారీల్లో రొట్టెలు, పెరుగు, పాలు, ఇక తిండి కరువులే, వస్తే ఇదే లారీయే, ఇంక తినడానికి ఏమి ఇబ్బంది లేదు, హాయిగా పాటలు పాడుకుంటున్నారు. సమయానికి వాళ్ళు పోలీసులు వీళ్ళు బాగా స్నేహితులు అయిపోయారు చక్కగా. అందులో వెళ్ళినటువంటి వాళ్ళల్లో మన నిర్మల్ పక్కన ఒడ్యాల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఆయన ఆంజనేయులు గారు ఒక ఆయన ఉన్నారు, చనిపోయారు ఆయన, ఇప్పుడు లేరు, కుక్కగారు చనిపోయారు పాప ఆయన. ఆయన మంచి, ఆయన పౌరోహితుడు, వంట బాగా చేస్తాడు ఆయన. ఆయన ఒక 10 మంది బ్యాచ్ని తయారు చేసుకున్నాడు. వాళ్ళు శుభ్రంగా వాళ్ళు ఏమంటే అక్కడ వంటలు తినలేకపోయారు. ఒక రోజు 2 రోజులు కాదుగా, దాదాపు 20 రోజులు ఉన్నారు అక్కడ.
జైల్లో. అప్పుడేమంటే వీళ్ళు ఇంకా వంట మొదలు పెట్టేశారు. ఇంకా పాత్రలు, ఇంక వీళ్ళకి కావాల్సిన బియ్యం, ఉప్పు, పప్పు, కూరగాయలు ఇచ్చేస్తే వీళ్ళు మన పద్ధతిలో ఇక్కడ ఆ రకంగా వంట వండుకొని తింటూ ఉండడం. వీళ్ళందరూ హాజరేసుకుంటారు అన్నమాట. వీళ్ళలో సుబ్రహ్మణ్యం అని ఉన్నా, శ్రీనివాసుని ఉన్నా, వెంకటేశ్వర్లు అని ఉన్నా, రామాంజనేయులు అని ఉన్నా, ఇట్లా మన పేర్లు ఉన్నాయి కదా. ఈ పేర్లు వాళ్ళకి నోరు తిరగవు. నోరు తిరగవు కాబట్టి వీళ్ళు చెప్తుంటే వీళ్ళు నవ్వుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు బాగా నవ్వుతూ ఉండేవాళ్ళు. అట్లా 4 రోజులు చూసిన తర్వాత నాయన మీ హాజరు మీరే వేసుకోండి అని ఆ పుస్తకం కూడా ఇచ్చేసి హాజరు వేసుకొని వీళ్ళే పేర్లు చదివేటట్టు వాళ్ళ పక్కన కూర్చొని అక్కడ హాజరు వేసుకునేదాకా తెచ్చుకున్నారు. అట్లా వాళ్ళ వాళ్ళ జైలు అనుభవాలు, వాళ్ళు ఎక్కడ ఎలా వాళ్ళు భజనలు చేశారు, అక్కడ ఏమేం జరిగినాయని వీళ్ళ అన్నీ చెప్పారు. కాబట్టి కరసేవకు వెళ్ళినటువంటి కరసేవకుల ముందు తయారీ, వాళ్ళని తీసుకురావటం, వాళ్ళని ఎక్కించటం, పంపించటం, పోయిన తర్వాత ఎక్కడెక్కడ ఆగారో, ఆగిన దగ్గర ఏం జరిగింది అనే దానికి సంబంధించిన కొన్ని విషయాలు నాకు గుర్తున్నవి, ఇంకా గుర్తున్నాయి కానీ అని చెప్పలేం కదా సమయం కాబట్టి. అట్లా ఇవి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దీని తర్వాత మళ్ళా ఇంకొక వీడియో చేస్తాను.